Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలంలో మీకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనం. దినములు చెడ్డవి గనుక మీరు సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది కదా. దినములు చెడ్డవి, భయంకరమైన పరిస్థితుల్లో, భయంకరమైన దినాలలో మనం ఉన్నాం. అయితే పౌలు ఎఫెసీ సంఘంలో చెప్తున్నాడు, మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు కదా మరి జ్ఞానుల వలె నడుచుకోమంటున్నాడు. జ్ఞానంగా వివేచన కలిగి నడుచుకొని దేవుని నామాన్ని మహింపరచాలి. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా, సమయాన్ని వ్యర్థం చేయకుండా, సమయాన్ని వృధా చేయకుండా ఆ సమయం సద్వినియోగం చేసుకుంటూ దేవుని నామాన్ని మహింపరచుదాం. దేవుని నామాన్ని ఘనపరుస్తూ కదా జ్ఞానాన్ని జ్ఞానం కలిగి నడుచుకునే ఆ కృపలో నడిపి నడవాలని, ఆ జ్ఞానం కలిగి ఉండాలని ప్రభు పేరిట ఆనబెట్టి చెప్తున్నాను. కనుక దేవుని బిడ్డలారా, జ్ఞానం వలె నడుచుకున్న జాగ్రత్తగా చూచుకొనుడి, చూచుకొనుడి. కాబట్టి ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు, ఎలా ఏ విధంగా ఉన్నావో, సమయాన్ని వ్యర్థం చేస్తున్నావో, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నావో, జ్ఞానంగా ఉన్నావా అజ్ఞానంగా ఉన్నావా, నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని కదండి సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో మీ సన్నిధికి వస్తున్నాం నాయన. ఏ బిడ్డలు ఎలాగా ఉన్నారో అయా, జ్ఞానము కలిగి వివేచన కలిగి నడుచుకుంటున్నారో లేదో నాయనా ప్రభా, నడుచుకుంటున్న ప్రతి బిడ్డను దర్శించండి ప్రభా. అజ్ఞానంగా ఉన్న బిడ్డలను జ్ఞానంలోకి నడిపించండి, అద్భుతం చేయండి ప్రభా. నీకు వందనాలు. సమయాన్ని వ్యర్థం చేయకుండా ప్రతి ఒక్కరూ నాయనా నీ సన్నిధిలో గడపడానికి నీ కృప దయచేయండి. అయ్యా అయ్యా నాయనా నీకు వందనాలు. ఏ బిడ్డలు ఏ బలహీనతతో ఉన్నారో మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యాలతో నింపండి, జ్ఞాన వివేచనతో నింపమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.